Darsi పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి ముప్పై మందికి Whirlpool one point five ton A C, M I T V forty three inch, double door fridge, single door fridge, thirty two inch T V ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi మండలంలోని కొత్తపల్లి, కొర్లమడుగు, లక్ష్మీనారాయణపురములకు చెందిన ముగ్గురు ఇంటర్మీడియట్ చదువుతున్న యువకులు ఈత సరదా కోసం Darsi పొదిలి రోడ్డు వైపు గల పెద్ద కాలువలో దిగి గల్లంతు కాగా వారిలో ఒకరి మృతదేహం లభ్యం కాగా ఇరువురి మృతదేహాలు సాయంత్రం ముగిసి చీకటి పడే వరకు కూడా కనిపించలేదు. యువకులు కాలువ నీటిలో గల్లంతైన సమాచారం తెలిసి Darsi నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi సాయంత్రం సంఘటనా స్థలానికి చేరుకుని యువకుల కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఓదార్చారు. అక్కడే ఉన్నటువంటి సిఐ రామారావుతో, ఎస్ఐ మురళితో ఆమె మాట్లాడుతూ జరుగుతున్న సహాయక చర్యల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే జిల్లా కలెక్టర్, ఎస్పీల నుంచి కూడా యువకుల ఆచూకీ కోసం ఎన్డీఆర్ఎఫ్ సహకారం కోరారు. ముగ్గురు యువకులు కాలువ నీటిలో గల్లంతు కావటం దురదృష్టకరమన్నారు. ఆమె వెంట పలువురు స్థానిక నాయకులు ఉన్నారు.
వాడొచ్చి పది రోజులు
బాబాయ్
వాడొచ్చి పది రోజులు.
బాబాయ్.